హైదరాబాద్ పాతబస్తీ చాంద్రాయణగుట్ట నియోజకవర్గంలోని చారిత్రాత్మకమైన శ్రీ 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 స్వయంభు లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి.
రోజు మూడవ రోజులో భాగంగా లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి కళ్యాణం కన్నుల పండుగ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఆలయ కమిటీ చైర్మన్ మహేష్ గౌడ్ వారి కుటుంబ సభ్యులు ఆలయ కమిటీ నిర్వాహకుల ఆధ్వర్యంలో ఘనంగా చేపట్టారు. అలాగే బడంగ్పేట మాజీ మేయర్ పారిజాత నరసింహారెడ్డి స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి BC commission chairman Niranjan, Chandrayangutta నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోయా నగేష్, ఆలయ కమిటీ సభ్యులు బి వందన, విజయలక్ష్మి, శ్రీధర్, శైలేష్ మరియు భక్తులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో శ్రీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు 5 రోజులు ఉండగా ఈ రోజు మూడవ రోజు స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా గత 15 సంవత్సరాలలో ఎన్నడూ కని విని ఎరగని రూపంలో ఈసారి చైర్మన్ గారు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో, వారి కమిటీ ఆధ్వర్యంలో ఎంతో చక్కగా ఈరోజు చంద్రాయణగుట్ట నియోజకవర్గానికి ఒక వన్నె తెచ్చే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన మా కమిటీ సభ్యులందరికీ, మా దేవాలయాన్ని సందర్శనార్థం వచ్చిన విఐపీలు, గౌరవ బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ ప్రభాకర్ అన్న గారికి, అదేవిధంగా బడంగ్పేట్ మేయర్ గారు పారిజాత నరసింహారెడ్డి అక్క గారికి, మరియు వివిధ కార్పొరేషన్ చైర్మన్లు వాళ్ళందరూ కూడా ఇంకా 2 రోజుల ప్రక్రియ ఉంది కాబట్టి వారన్నిటినీ చూసుకోవడానికి వాళ్ళు కూడా దర్శనార్థం ఖచ్చితంగా విచ్చేస్తామని తెలియజేయడం జరిగింది. కాబట్టి ఉదయం నుంచి అహర్నిశలు మాతో పాటు సహకరిస్తున్న మీడియా మిత్రులకు, అదేవిధంగా గత 2 రోజుల నుంచి కూడా పేపర్ రూపంలో, పత్రిక రూపంలో ఎంతో చక్కగా దేవాలయానికి ప్రతి ఒక్కరు తెలిసే విధంగా ఈ యొక్క వార్తను కూడా చిత్రీకరించిన మీ అందరు కూడా మనసారా చేతులెత్తి నమస్కరిస్తూ, మీరుంటేనే ఈ దేవాలయానికి మార్పు చేసే విధంగా రేవంత్ అన్న గవర్నమెంట్ అక్క చెప్పినట్టు రోడ్ కూడా కంజెస్టెడ్ ఉంది. నేను కూడా ఎలక్టెడ్ అయిన తర్వాత ఇదే ఫస్ట్ టైం నేను కూడా ఇక్కడికి రావడం, మా చైర్మన్ గారు ఎన్నికైన తర్వాత ఖచ్చితంగా ఇక్కడ ఏదన్నా చేయాలనే ఒక ఉద్దేశం నాకు కూడా కలుగుతా ఉన్నది. కాబట్టి మాకు అందరి సహాయ సహకారాలు అవసరం ఉన్నాయి. ఇక్కడ నుంచి ప్రతి ఒక్క ప్రాంతం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉండొచ్చు, చార్మినార్ ఉండొచ్చు, గోల్కొండ ఉండొచ్చు, ప్రాచీన కట్టడాలలో ఇది ఒక కట్టడంగా మిగిలిపోయింది. ఈ దేవాలయాన్ని ఖచ్చితంగా మేము అందరం కలిసి ఇక్కడ బాలా మహేశ్వరం నియోజకవర్గానికి, చంద్రాయణగుట్ట నియోజకవర్గానికి ఒక వన్నె తెచ్చే విధంగా ఉంది కాబట్టి దీన్ని ఖచ్చితంగా రూపకల్పన చేసి ప్రజలందరికీ కూడా చెన్నకేశవ స్వామి దేవాలయము తెలంగాణలోనే చంద్రాయణగుట్టలో ఉందన్నట్టు కూడా మేము దీనికి ఒక కార్యాచరణ చేస్తాం. ఖచ్చితంగా మా ఎండోమెంట్ మినిస్టర్ కొండ సురేఖ గారిని, ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారిని కూడా మేము అందరం ఆలయ కమిటీ వాళ్ళందరితో కలిసి వెళ్ళి ఖచ్చితంగా దేవాలయాన్ని పునర్నిర్మాణానికి కూడా సహకరించమని చెప్పి వాళ్ళని వేడుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి మాకు సహకరించి ఇంకా 2 రోజులు కూడా మీ సహాయ సహకారాలు కూడా.
చాంద్రాయణగుట్టకు సంబంధించినటువంటి స్వయంభూ శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయంలో కళ్యాణ మహోత్సవం గత 3 రోజులుగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలు మరి ఈ రోజు చివరి రోజు భాగంగా కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరిగింది. మరి ఆలయానికి సంబంధించినటువంటి గౌరవనీయులు పెద్దలు చైర్మన్ గారు మహేష్ గౌడ్ అన్న గారు, మరి అలాగే అలా కమిటీ మెంబర్స్ వైస్ ప్రెసిడెంట్ గారు, జనరల్ సెక్రటరీ గారు, సెక్రటరీ గారు అందరూ, మరియు చంద్రాయణగుట్ట కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ నాగేష్ అన్న గారు, మరి వారి ఆధ్వర్యంలో ఇక్కడ చంద్రాయణగుట్టకు సంబంధించినటువంటి యూత్ రాజు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. స్వయంభూ ఇక్కడ ఈ మెయిన్ రోడ్ పైన ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఇది ఎంతో పెద్ద దేవాలయము. అసలు కింది నుంచి చూస్తే ఎంత చిన్నగా ఉంది అనిపిస్తుంది, కానీ ఈ పైనకి వస్తే ఈ పరిసర ప్రాంతాలు మరి వివిధ టెంపుల్స్ అన్ని కూడా చెన్నకేశవ అమ్మ ఆలయంతో పాటు అమ్మవారి టెంపుల్ కూడా ఉంది ఇక్కడ. చాలా ప్రతిష్టాత్మకమైన ఈ టెంపుల్. మరి ఈ టెంపుల్ ని ఎండోమెంట్ వాళ్ళు పట్టించుకునైనా ఇంకా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ఏరియాలో ఈ స్వయంభూ టెంపుల్ ఉండడం మనకి అందరికీ కూడా నియర్ బై దర్శనం చేసుకోవడానికి చాలా అనువుగా ఉంది. మరి ఈ రహదారిని కూడా చాలా కంజెస్టెడ్ గా అయినందున కొంచెం ఇబ్బంది ఉన్నప్పటికీ ఆలయం పేరు ప్రతిష్టలు చాలా గొప్పగా ఉన్నాయి. మరి ఆలయానికి సంబంధించినటువంటి అధ్యక్షులు కానివ్వండి, కమిటీ మెంబర్స్ అందరూ కూడా ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తారు. మరి చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. మరి వచ్చిన వాళ్ళందరికీ కూడా భక్తులకి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా తీర్థ ప్రసాదాలు, అన్న ప్రసాదాలు ప్రసాదించిన వారందరికీ, అన్నదానం చేసినటువంటి కార్యనిర్వాహకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.